ప్రభు పేరిట వీడియో చూస్తున్న మీకు అందరికీ శుభాలు తెలుపుచున్నాను. ఈరోజు మన అంశం ఏమిటంటే, ఇంటిలో ఏమి ఉండకూడదు. క్రైస్తవులమైన మనము, క్రైస్తవులని పిల పిలువబడుతున్న మన ఇంటిలో ఏమి ఉండకూడదు, మన ఇల్లు ఏ విధంగా ఉండాలో కొన్ని పరిశుద్ధమైన లేఖనాలలోని మాటలు నేను మీతో పంచుకుంటున్నాను. దయచేసి వీడియోని జాగ్రత్తగా వినండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోని ఒక లైక్ కూడా చేయండి. అనేక మందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. మన ఇంటిలో ఏమి ఉండకూడదు. ఈ మాట మనం ద్వితీయోపదేశ కాండంలో ఇరవై మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో చూస్తాం. ఇంటిలో ఏమి ఉండాలి, ఏమి ఉండకూడదు అనే మాట. అలాగే ప్రసంగిలో పదహ పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చూస్తాం. ఇంటిలో సోమరితనం ఉండకూడదు. మన ఇంటిలో లేజినెస్ ఉండడం వల్ల దరిద్రత, పేదరికం వస్తుంది. సామెతల్లో దీని గురించి క్లియర్గా ఉంది. దరిద్రత, సోమరితం వల్ల ఏమొస్తుందో. సో ప్రజలు మన ఇంటిలో సోమరితనం లేకుండా కుటుంబ సభ్యులు కానీ మనము కానీ జీవించాలని యేసు ప్రభు వారు తన లేఖనాలలో తెలుపుచున్నారు. అలాగే ఇంటిలో సామెతలు పదిహేడవ అధ్యాయం మొదటి వచనంలో ఇంటిలో కలహములు ఉండకూడదు. అంటే ఇంటిలో మనసులో ఒకరి మీద ఒకరికి కలహం అంటే కోపము కానీ, ద్వేషము కానీ, పగ కానీ, స్పర్ధలు మన జీవితంలో మన ఇంటిలో ఉండకూడదని ముఖ్యంగా దేవుని మాటలు మనకు తెలుపుచున్నాయి. ఈ మాటలను మనం జాగ్రత్తగా గైకొని జాగ్రత్తగా మన ఇంటిని మనం కట్టుకోవాలని మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని ప్రజలారా, ఇంటిలో కలహ కలహములుంటే శాంతి సమాధానం ఉండవు, స్వేచ్ఛ ఉండదు, స్వాతంత్రం ఉండదు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఇంట్లోనే మనం భయపడాల్సి వస్తుంది. అందుకే ఇంటిలో కలహములు ఉండకూడదు. అలాగే ఇంటిలో మీకా రాసిన గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం ప్రకారంగా ఇంటిలో అన్యాయముగా ఆక్రమించిన సొమ్ము ఉండకూడదు. ప్రియ దేవుని ప్రజలారా, అన్యాయముగా ఆక్రమించిన సొమ్ము ఉండడం వలన మనకు శాపం వస్తుంది. మనం కష్టార్జితం, మనం కష్టపడి ఏమి సంపాదించుకుంటామో దాని వల్లనే మనకు ఆశీర్వాదం ఉంటుంది. కానీ దోపుడు సొమ్ము కానీ, దొంగ సొమ్ము కానీ, అన్యాయంగా మనం ఇతరుల నుంచి సంపాదించిన సొమ్ము మన ఇంట్లో ఉంటే దాని వలన మనకు ఆశీర్వాదం ఉండదని దేవుడు తన లేఖనాలలో తెలుపుచున్నాడు. గమనించే మాట ఏమిటంటే, అన్యాయం సొమ్ము మన ఇంటిలో ఉండకుండా మనం తొలగించుకోవాలి. అలాగే పరిశుద్ధమైన లేఖనాల నుంచి యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచన ప్రకారంలో ఇంటిలో స్వార్థం ఉండకూడదు. అంటే సెల్ఫ్నెస్ అనేది ఉండకూడదు. ఈ స్వార్థం ఉండడం కూడా ఇంటిలో మంచిది కాదని దేవుడు తెలుపుచున్నాడు. స్వార్థం లేని ఇంటిలాగా ఉండాలి. ప్రతి ఒక్కరు ఈక్వల్ గా ఉండే ఇంటిలా ఉండాలి. ప్రతి ఒక్కరూ బాధ్యత కలిగి జీవించే ఇంటిలా ఉండాలని భక్తులు పరిశుద్ధమైన లేఖనాలలో దేవుడు ఇచ్చిన జ్ఞానం చొప్పున లిఖించారు. అలాగే ఇంటిలో మన ఇంటిలో ఇంకా ఏముండకూడదంటే, ఇంటిలో మేలుకు ప్రతిగా కీడు చేయకూడదు. మన ఇంటిలో మేలు ఏదైనా జరిగిందని మనం ఇంటి వారు ఎవరైనా కానీ కీడు చేయ మాత్రం చేయకూడదు, మేలు మాత్రమే చేయాలి. ఎవరైనా మనకు కీడు చేసినా మనం మేలు చేసే కుటుంబంగా, ఇంటిగా మన ఇల్లు ఉండాలి. ఆ ఇంటిలో ఉన్న ప్రజలు ఉండాలని దేవుడు తెలుపుచున్నాడు.
మొదటి సమూయేలు గ్రంథంలో పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు అంటాడు, ఇంటిలో ఈటలు అసూయలు ఉండకూడదు, అసూయ కూడా ఉండదు, జెలసీనెస్ అనేది ఉండకూడదు, అస్సలు ఉండకూడదు. ఇది చాలా చాలా వెరీ వెరీ డేంజరస్. ఇంటిలో అసూయ ఉన్న మనసులు ఉండకూడదని దేవుడు తెలుపుచున్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, మన ఇంటిలో అసూయ ఉండకూడదు, కలహం ఉండకూడదు, సోమరితనం ఉండకూడదు, అలాగే అన్యాయంగా దోపుడు సొమ్ము మన ఇంట్లో ఉండకూడదు, తర్వాత స్వార్థమై మన ఇంటిలో ఉండకూడదు, కీడు చేసే ఇంటిలా మన ఇల్లు ఉండకూడదు. చివరిగా ఇంటిలో ఉరికొయ్య అంటే పగలు ఉండకూడదు. ఎస్తేరు రాసిన గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం ప్రకారంగా ఇంటిలో ఉరికొయ్యలు అనగా పగలు ఉండకూడదు. మన ఇల్లు ఎలా ఉండాలంటే పగలు లేని ఇల్లులా ఉండాలి. పగలు ఇలాంటివి మన ఇంటిలో ఉండకూడదు. మొదటి వచనంలో మనం చెప్పిన విధంగా రెండో మాటలో కలహములు ఇంటిలో ఉండకూడదు. ఈ పగలు కూడా దానికి సంబంధించారు. కలహములన్నా, పగలు అన్నా, స్పర్ధలన్నా, కోపమన్నా ఇవన్నీ ఒకదాని కిందకే వస్తాయి. గమనించిన మాట ఏమిటంటే మన ఇంటిలో ఈ లక్షణాలు ఉండకూడదని దేవుడు మనతో హెచ్చరిక చేస్తున్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, మీ ఇంటిలో ఇవి లేకుంటే మీ ఇంటిలో శాంతి, సమాధానం, నెమ్మది, దేవుని ఆశీర్వాదం మీరు చూస్తారు. మా ప్రయాసకై ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఈ సమాచారం అనేక మంది చూచులాగా సహాయపడగలరు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.